ఫ్రెండ్స్, ఒక నోటిఫికేషన్కి సంబంధించిన విషయాన్ని అయితే ఈ వీడియోలో మాట్లాడతా. Medical and Health Services Recruitment Board నుంచి వచ్చినటువంటి నోటిఫికేషన్ ఇది. డెంటల్ అసిస్టెంట్ సర్జన్కి సంబంధించి జనరల్ రిక్రూట్మెంట్ ఇది. పద్నాలుగు ఏడు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఐదు ఏడు రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం ఐదు గంటల వరకు అప్లికేషన్ చేసుకోవచ్చు. దీనికి సంబంధించిన ఏమన్నా ఎడిట్ చేసుకోవాలనుకుంటే ఇరవై ఆరు ఏడు రెండు వేల ఇరవై ఐదు ఐదు గంటల నుంచి ఇరవై ఎనిమిది ఏడు రెండు వేల ఇరవై ఐదు ఈ ఇరవై ఆరు ఏడు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది ఏడు రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం ఐదు గంటల వరకు ఎడిట్ చేసుకోవచ్చు. ఆన్లైన్లో చేసిన అప్లికేషన్లు మాత్రమే యాక్సెప్ట్ చేయబడతాయి. ఇక్కడ వేకెన్సీస్ పొజిషన్ చూస్తే తెలంగాణ వైద్య విధాన పరిషత్ టీవీవీపీ, ఇందులో డెంటల్ అసిస్టెంట్ సర్జన్కి సంబంధించి మల్టీ జోన్ వన్లో పంతొమ్మిది పోస్టులు ఉన్నాయి, మల్టీ జోన్ టూలో ఇరవై మూడు పోస్టులు ఉన్నాయి, టోటల్గా నలభై రెండు పోస్టులు ఉన్నాయి. అట్లనే ఇన్సూరెన్స్ మెడికల్ సర్వీసెస్ ఐఎంఎస్లో డెంటల్ అసిస్టెంట్ సర్జన్ multi zone వన్లో రెండు పోస్టులు ఉన్నాయి, మల్టీ జోన్ టూలో నాలుగు పోస్టులు ఉన్నాయి, టోటల్గా ఆరు. ఈ మొత్తంగా నలభై ఎనిమిది పోస్టుల వేకెన్సీస్కి సంబంధించింది. ఇక్కడ స్కేల్ ఆఫ్ పే ఏ విధంగా ఉంటుందంటే యాభై ఎనిమిది వేల ఎనిమిది వందల యాభై నుంచి లక్షా ముప్పై ఏడు వేల యాభై వేలు యాభై రూపాయలు. ఇక్కడ ఇది బేసిక్ పే ఉంటుంది యాభై ఎనిమిది వేల ఎనిమిది వందల యాభై రూపాయలు. దీనికి డిఏ యాడ్ అవుతుంది, హెచ్ఆర్ఏ యాడ్ అవుతుంది, ఇంకేమైనా అలవెన్సెస్ ఉంటే కూడా యాడ్ అవుతాయి. ఇవన్నీ యాడ్ అయిన తర్వాత దాదాపు ఒక డెబ్బై వేల రూపాయలుగా శాలరీ వచ్చే అవకాశం అయితే ఉంది. ఈ సెలక్షన్ ప్రొసీజర్ అనేది ఏ విధంగా ఉంటుందంటే హండ్రెడ్ పాయింట్స్కు సెలక్షన్ ప్రొసీజర్ ఉంటుంది. ఈ ఈ హండ్రెడ్ పాయింట్స్లో ఎయిటీ పాయింట్స్ ఏమో క్వాలిఫైయింగ్ ఎగ్జామ్ ద్వారా ఎయిటీ పాయింట్స్ క్యా క్యాల్కులేట్ చేస్తారు. మిగతా ట్వంటీ పాయింట్స్ ఏం చేస్తారంటే స్టేట్ గవర్నమెంట్ హాస్పిటల్స్లో కానీ ఇన్స్టిట్యూట్లో కానీ ప్రోగ్రామ్స్లో కాంట్రాక్టు లేదా అవుట్సోర్సింగ్ బేసిస్లో చేసిన వాళ్లకు ఈ ట్వంటీ పాయింట్స్ కేటాయిస్తారు. ఈ ట్వంటీ పాయింట్స్ కూడా ఏ విధంగా కేటాయిస్తారంటే ట్రైబల్ ఏరియాలో ఆరు నెలల సర్వీస్ చేస్తే టూ పాయింట్ ఫైవ్ పాయింట్స్ కేటాయిస్తారు. అదర్ then tribal ఏరియాలో ఆరు నెలలు పనిచేస్తే రెండు పాయింట్లు కేటాయిస్తారు. ఆరు నెలలు కంప్లీట్ అయిన వాళ్ళకు మాత్రమే ఈ పాయింట్స్ కేటాయిస్తారు. అంతకంటే ముందు ఐదు నెలలు అయిపోయినా కూడా ఈ పాయింట్స్కి సంబంధం లేకుండా ఉంటుంది. అట్లనే మెరిట్ లిస్ట్ అనేది ఇక్కడ మెరిట్ లిస్ట్ అనేది బోర్డు వెబ్సైట్లో ఉంచుతారు. అట్లనే మనం అప్లికేషన్ కంటే ముందు మన దగ్గర ఉంచుకోవాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి అనేది ఇక్కడ ఇచ్చిర్రు. Aadhaar card, S S C memo, M B B S certificate, consolidated marks memo, B D S certificate, Telangana dental council registration certificate, experience certificate ఏమైనా ఉంటే, స్టడీ సర్టిఫికేట్స్ ఫస్ట్ నుంచి సెవెంత్ క్లాస్ వరకు, residency certificate, తర్వాత caste certificate S C S T B C అయితే, ఒకవేళ బీసీ అయితే నాన్ క్రిమిలేయర్ లేకపోతే క్రిమిలేయర్ అనేది ఒక సర్టిఫికేట్ ఉంటుంది, అది కూడా ఉండాలి. ఇన్కమ్ అండ్ అసెట్ సర్టిఫికేటు, సదరంకి సంబంధించి ఎవరైనా పిహెచ్ పిహెచ్ రిజర్వేషన్ కావాలంటే సదరం తీసుకోవాలి. ఎక్స్ సర్వీస్ మ్యాన్ కావాలంటే సర్వీస్ సర్టిఫికేటు, ఎన్సీసీ ఇన్స్ట్రక్టర్ అంటే అది కూడా service certificate, in service regular government job చేస్తున్నామంటే సర్వీస్ సర్టిఫికేట్ కావాలి. అట్లనే పాస్పోర్టు పాస్పోర్ట్ కావాలి, తర్వాత సిగ్నేచర్ కావాలి. ఇవి తీసుకొని వెళ్తే అప్లికేషన్ చేసుకోవడానికి ఉంటుంది. అసలు ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ చూడండి, టీవీవీపీ తెలంగాణ వైద్య విధాన పరిషత్లో డెంటల్ అసిస్టెంట్ సర్జన్కి సంబంధించి కానీ, ఐఎంఎస్ డెంటల్ అసిస్టెంట్ సర్జన్ కానీ, ఫస్ట్ ఈ క్వాలిఫికేషన్ చూస్తే బీడిఎస్ లేకపోతే దానికి స సరిపోయిన క్వాలిఫికేషన్ ఉన్నవాళ్ళు, బీడిఎస్ దానికి సరిపోయిన ఈక్వలెంట్ క్వాలిఫికేషన్ ఉన్నవాళ్ళు, at the same time must be registered with Telangana dental council, dental కౌన్సిల్లో రిజిస్టర్ అయిన కాలేజీలో బీడిఎస్ చేసిన వాళ్ళు దీనికి ఎలిజిబిలిటీ ఉంటుంది. ఏజ్ విషయం, ఏజ్ ఎంత ఉండాలి? పద్దెనిమిది నుంచి నలభై ఆరు సంవత్సరాల మధ్య ఉండాలి, ఒకటి ఏడు రెండు వేల ఇరవై ఐదు వరకు. అట్లనే ఏజ్ రిలాక్సేషన్ కూడా అవకాశం ఉంటుంది కదా స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి కానీ. స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి ఫైవ్ ఇయర్స్ ఉంటుంది, ఎక్స్ సర్వీస్ మ్యాన్కి త్రీ ఇయర్స్ ఉంటుంది, ఎన్సీసీకి సంబంధించి three years, S C S T B C E W S వాళ్ళకి five years, physically handicapped persons ten years age relaxation ఉంటుంది. తర్వాత ఇక్కడ ఫీజు విషయానికి వస్తే ఆన్లైన్ అప్లికేషన్ ఫీజు ఐదు వందల రూపాయలు, ఇది అందరికీ ఈక్వల్గా ఉంటుంది. ఇక ప్రాసెసింగ్ ఫీజు రెండు వందల రూపాయలు ఉంటుంది. ఇందులో S C S T B C E W S P H service వీళ్ళకు ఎగ్జామ్షన్ ఉంది, ఎగ్జామ్టెడ్ ఫ్రమ్ the payment అని. ఓకేనా. తర్వాత మోడ్ ఆఫ్ పేమెంట్ అనేది ఆన్లైన్లో పే చేయాలి, త్రూ ఆన్లైన్ ద్వారానే పేమెంట్ కట్టాలి. ఇంకా రిజర్వేషన్స్ అవన్నీ కూడా మనకు తెలిసిన విషయాలే. ఇక్కడ మల్టీ జోన్ వన్ అంటే ఏ ఏ జిల్లాలు ఉంటాయి, ఆసిఫాబాద్, ఇవన్నీ కూడా మీకు ఆల్రెడీ తెలిసిన విషయాలే. తర్వాత మల్టీ జోన్ టూలో ఉన్నటువంటి జిల్లాలు ఏవి, మొత్తం ముప్పై మూడు జిల్లాలలో multi zone one multi zone two ఏ ఉంది కాబట్టి ఆ రెండింటికి సంబంధించి ఏ ఏ జిల్లాలు మొత్తం ఇది పదిహేడు పేజీల రూపంలో ఇచ్చిండ్రు. ఈ బ్రేకప్ వేకెన్సీస్ గురించి ఒకసారి అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, డెంటల్ అసిస్టెంట్ సర్జన్లో మల్టీ జోన్ వన్లో మనకు నలభై రెండు పోస్టులు ఉన్నాయి కదా, ఆ నలభై రెండు పోస్టులు మల్టీ జోన్ వన్లో పంతొమ్మిది పోస్టులు ఉన్నాయి, మల్టీ జోన్ టూలో ఇరవై మూడు ఉన్నాయి, మొత్తం నలభై రెండు పోస్టులు ఉన్నాయి. ఇందులో మల్టీ జోన్ వన్లో ఓసీ ఆరు ఉన్నాయి, ఈడబ్ల్యూఎస్ రెండు ఉన్నాయి, బీసీఏలో ఒకటి, బీసీబీలో ఒకటి, బీసీసీలో ఒకటి, బీసీడీలో ఒకటి, బీసీఈలో జీరో లేవు ఇక్కడ. ఎస్సీ జ ఎస్సీ గ్రేడ్ వన్లో ఒకటి, గ్రేడ్ టూలో రెండు, గ్రేడ్ త్రీలో జీరో, ఎస్టీ రెండు ఉన్నాయి, స్పోర్ట్స్ లేవు. తర్వాత V H one plus C C F H H లేదు, ఓహెచ్ లేదు. ఓకేనా. నెక్స్ట్ మల్టీ జోన్ టూలో ఏడు ఓసీలకు ఉన్నాయి, ఈడబ్ల్యూఎస్కి రెండు ఉన్నాయి, బీసీఏలో రెండు, బీసీబీలో ఒకటి, బీసీసీలో ఒకటి, బీసీఈ డిలో ఒకటి, బీసీఈలో ఒకటి. ఎస్సీలో ఫస్ట్ కేటగిరీకి సంబంధించి వన్, సెకండ్ కేటగిరీకి టూ ఉన్నాయి, తర్వాత ఈ మొత్తం మూడు ఉన్నాయి. గ్రేడ్ త్రీకి ఒకటి ఉంది, ఎస్టీలో రెండు ఉన్నాయి, విహెచ్ ఒకటి ఉంది, మిగతా అన్ని లేవు. మొత్తం నలభై రెండు పోస్టులు. ఇక డెంటల్ అసిస్టెంట్ సర్జన్ ఐఎంఎస్లో సంబంధించి మల్టీజోన్ వన్లో ఓసీ ఒకటి ఉంది, తర్వాత ఎస్సీ జనరల్ టూలో ఒకటి ఉంది, మొత్తం టోటల్గా రెండు ఉన్నాయి. మల్టీజోన్ టూలో రెండు ఓసీలకు ఉన్నాయి, ఒకటి బీసీఏ ఉంది, ఎస్సీ జనరల్ టూ అంటే గ్రేడ్ టూలో ఒకటి ఉంది. మొత్తం నాలుగు పోస్టులు ఉన్నాయి, టోటల్గా ఆరు, మొత్తం నలభై ఎనిమిది పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ ఇది ఫ్రెండ్స్. ఇంకా ఏమైనా దీనికి సంబంధించి వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా వీడియోను కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, అందులో డీటెయిల్స్ అడిగితే నేను ఖచ్చితంగా చెప్తా. ఓకేనా? Thank you.